ఎందుకంటున్నాం ఈ మాట అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇది.
ఎవరు మాట్లాడకండి స్వామి.
సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా హిందువే. హిందూ అంటే మతం కాదు, హిందూ అంటే ఈ జాతి యొక్క జీవన విధానం. ఆరాధన పద్ధతిలో ఎవరినైనా పూజించవచ్చు, అభ్యంతరం లేదు. అంకమ్మ, పోలేరమ్మ, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, అయ్యప్ప, ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరు, అల్లా, యేసు, ఎవరినైనా పూజించుకో, అభ్యంతరం లేదు. కానీ ఈ దేశం యొక్క వారసత్వాన్ని గౌరవించాలి, హిందువుగా జీవించాలి. భారతీయతన్నా హిందుత్వం అన్నా వేరు వేరు కాదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. మతము అంటే ఒకే దేవుడు ఉండాలి. మతము అంటే ఆ దేవుడి గురించి చెప్పగలిగిన ఒక ప్రబోధ ప్రవక్త ఉండాలి. మతము అంటే ఆ మతము అంటే ఆ గ్రంథాన్ని, ఆ జెండా పుట్టిన ఒక ప్రత్యేకమైన పవిత్రమైన ప్రదేశం ఉండాలి. ఈ నాలుగు ఉంటే మాత్రమే ఒకే దేవుడు, ఒకే గ్రంథము, ఒకే పవిత్ర స్థలము, ఒక ప్రవక్త, ఈ నాలుగు ఉన్నాయి మాత్రమే మతాలు. ముస్లింలకు ఉన్నాయి నాలుగు మాత్రమే, క్రిస్టియన్లకు ఉన్నాయి నాలుగు మాత్రమే, హిందువులకు నాలుగు అనేది కాదు. ఒకే దేవుడా హిందువులకి? ఒకే గ్రంథం ఉందా? ఒకే పవిత్ర స్థలం ఉందా? ఒకే ప్రవక్త ఉన్నాడా? కాబట్టి ఇది మతం కాదు, విశ్వజనీయమైంది. ఈ దేశము జాతి యొక్క జీవన విధానమే హిందుత్వం అని చెప్పారు. కాబట్టి హిందూ అని చెప్పుకోవడానికి గర్వపడాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ దేశంలో ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన దేశం ఇది. ప్రపంచంలో దేశాలన్నీ గుడ్డలు కట్టుకోవడం తెలియకుండా ఉత్తపెట్టలు తిరుగుతున్న రోజుల్లో అగ్గి పెట్టెలో పట్టిన చీరను తయారు చేసిన దేశం ఇది. ఇటువంటి దేశం ఎందుకు వెనకబడిందంటే ఎనిమిది వందల సంవత్సరాల పాటు ముస్లింలు ఈ దేశాన్ని పరిపాలించారు. అనేక వేల మందిని, లక్షల మందిని మత మార్పిడి చేశారు. ఈ ధర్మం నుంచి వెళ్ళిపోకుండా ఉంటామన్నారని కత్తితో నరికి చంపారు. అయినప్పటికీ ఈ ధర్మాన్ని వదిలి వెళ్ళము అని చెప్పేసి నిలబడ్డారు. అది హిందుత్వంలో ఉన్న గొప్పతనం. ఇది గమనించిన తర్వాత బ్రిటిష్ వారు ఈ దేశానికి వచ్చి, బ్రిటిష్ వారు పద్నాలుగో శతాబ్దంలో ఈ దేశానికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత భయపెట్టినా కానీ వీళ్ళు మతం మారట్లేదు, కాబట్టి హిందూగానే జీవిస్తామంటున్నారు. కాబట్టి వీళ్ళని దెబ్బ కొట్టాలంటే ఏం చేయాలి? వీళ్ళ విద్యా విధానం మార్చాలని చెప్పేసి విద్యా విధానాన్ని మార్చారు. అప్పటిదాకా గురువు దగ్గరికి శిష్యులు వెళ్ళి నేర్చుకునే వాళ్ళు. అలాంటిది శిష్యుడు గురువే శిష్యుడి దగ్గరికి వచ్చి నేర్పే పద్ధతి. ఎందుకంటున్నాం ఈ మాట అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇది.
ఎవరు మాట్లాడకండి స్వామి.
సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా హిందువే. హిందూ అంటే మతం కాదు, హిందూ అంటే ఈ జాతి యొక్క జీవన విధానం. ఆరాధన పద్ధతిలో ఎవరినైనా పూజించవచ్చు, అభ్యంతరం లేదు. అల్- అంకమ్మ, పోలేరమ్మ, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, అయ్యప్ప, ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరు, అల్లా, యేసు, ఎవరినైనా పూజించుకో, అభ్యంతరం లేదు. కానీ ఈ దేశం యొక్క వారసత్వాన్ని గౌరవించాలి, హిందువుగా జీవించాలి. భారతీయతన్నా హిందుత్వం అన్నా వేరు వేరు కాదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. మతము అంటే ఒకే దేవుడు ఉండాలి. మతము అంటే ఆ దేవుడి గురించి చెప్పగలిగిన ఒక ప్రబో ప్ర- ప్రవక్త ఉండాలి. మతము అంటే ఆ